హాయ్ అండి. సంక్రాంతి సెలవులకి మా పిల్లలందరూ ఇక్కడికి వచ్చారు. మా బాబాయ్ గారు మంచి కళాకారుడు. హరిశ్చంద్ర నాటకాన్ని మొత్తం నాలుగు సీన్లు పూర్తి నాటకం ఆడగలిగేంత కెపాసిటీ ఉంది. అనేక చోట్ల ప్రోగ్రాం చేసి పది పది మంది చేత మన్నన పొంది ఇవాళ పిల్లల కోరికపై రెండు మూడు పద్యాలు ఇక్కడ పాడిస్తున్నారు. మీరు కూడా ఆనందించండి, చక్కగా ఆస్వాదించండి. ఎక్కడన్నా కళాకారులు ఉంటే వాళ్ళని గౌరవించండి. Thank you.
దేవి, కష్టములెట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. ఈ వారణాసి భక్తులోక పదన్యాసి వారణాసి, భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణ స్వర్ణదీతట సంవాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి. ఏ ఆ ఆ ఆ ఆ దేవి, ఈ రుణబాధ కడుంగ దుర్భరము కదా చూడు. సరివాజ నగుబాటు పిమ్మట మన చంచల్య రోగంబా అనంతరము ఆహారమునం అనిష్టమో అటు మీదంతే గజడ్యోబా అట మరణం బే శరణం పెక్కు జనముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరా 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 ప్రాణులకు రుణం ఎదల కంటే దుస్సకం వేదిక. ఆ ఆ ఆ.
మా తాత పాడిన పాటలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతసేపు వీడియో చూసినందుకు thank you so much. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Bye friends.